సుస్వాగతం. చూస్తున్నారు ఎస్ఎస్ నగరి న్యూస్. ఈరోజు ముఖ్య వార్తలతో మీ ముందుకి వచ్చాను.
శ్రీ దక్షిణామూర్తి స్వామివారికి విశేష పూజలు. భక్తివార్త కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రాచపల్లి గ్రామంలో వెలసి ఉన్న పవిత్ర క్షేత్రం శ్రీ అపీతకుచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి దేవాలయంలో గురువారం భక్తి వాతావరణం నిండింది. గురువారానికి ప్రత్యేకమైన ఆధ్యాత్మిక మహిమాన్వితతను సంతరించుకున్న ఈ రోజున జ్ఞానప్రదాత అయిన శ్రీ దక్షిణామూర్తి స్వామివారికి విశేష పూజలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి ఆలయంలో వేద మంత్రోచ్చారణల మధ్య వివిధ సుగంధ ద్రవ్యములతో అభిషేకం నిర్వహించారు. అనంతరం స్వామివారిని పుష్పాలతో సుందరంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. హారతుల వెలుగులో ఆలయం అంతా భక్తిరసమయంగా మారింది. పూజా కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు వితరణ చేయగా, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు పొందారు. ఆలయ నిర్వాహకులు, ఉభయదారులు, గ్రామ పెద్దలు మరియు భక్తులు ఈ కార్యక్రమాన్ని భక్తిశ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు “ఓం నమో భగవతే దక్షిణామూర్తయే” అంటూ నినాదాలు చేస్తూ స్వామివారి కృపాకటాక్షం కోరారు. గురువారం రోజున దక్షిణామూర్తి స్వామి దర్శనం చేసుకుంటే జ్ఞానం, విద్య, సద్బుద్ధి లభిస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు. హరహర మహాదేవ.